Hi friends, welcome back to our channel Kruthichinnuvlogs. మేమైతే కందికాయలు అయితే తెచ్చుకున్నామన్నమాట. ఇంకా మీలో ఎంతమందికి తెలుసు అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మమ్మ వాళ్ళు అయితే చేను వేసేదన్నమాట. ఇంకా సండే రాగానే వెళ్ళి అయితే తెచ్చుకునేది. ఇప్పుడైతే ఇంకా బయట వేరే వాళ్ళు ఇస్తే తీసుకోవడం తప్పించి లేకపోతే కొనుక్కోవడమే అయిపోతుంది. ఇంకా అలా తెచ్చుకోవడానికి అయితే లేదనమాట. ఇంకా ఇవే అనమాట. వాటిని అయితే ఫ్రెష్గా కడిగేసి అయితే నేను కుక్కర్లో వేసాను, కొద్దిగా సాల్ట్ వేసి. ఇంకా అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కుక్కర్లో అయితే వేసాను, 2-3 విజిల్స్కి అయితే ఉడికేసాయి. ఇంకా చూడండి గ్యాస్ నిండా మొత్తం పడిపోయింది. ఇంకా తర్వాత క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కందికాయలు అయితే ఉడికేసాయి. ఇంకా అందులో అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయి చూడండి, అవి అయితే అనపకాయలు అనమాట. అవి కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అవి ఇవి అయితే కలిపి అయితే ఉడకబెట్టాను, చాలా బాగుంది. ఇంకా కృతిక అయితే తినేసింది, చిన్నగాడు అయితే తినలేదు. Thank you for watching my channel. Bye friends, take care.